Hello friends, welcome to Prashanth Jobs Adda. Army Agnipath కు సంబంధించి నోటిఫికేషన్ రాబోతుంది. ఈ రోజు వచ్చేసి February sixth February sixth two thousand twenty four. ఈ రోజు నాకు తెలిసి ఉన్న ఇన్ఫర్మేషన్ ప్రకారము ఫిబ్రవరి ఎయిత్ రోజు February eighth two thousand twenty four రోజు ఆర్మీ అగ్నివీర్ కి సంబంధించి నోటిఫికేషన్ రాబోతుంది. ఆ రోజు నుండే ఆన్లైన్ అప్లికేషన్ కూడా ఉంటుంది. ఓకే, సో దానికి సంబంధించి చాలా మంది ఒక డౌట్ అడుగుతున్నారు, ఏజ్ ఎంత ఉంటుంది, ఏజ్ ఎంత ఉంటుంది సార్, పెంచుతారా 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 అని చెప్పేసి ప్రతిరోజు కామెంట్స్ అయితే చేస్తున్నారు. సో దానికోసం అయితే ఈ వీడియో చేయడం జరిగింది. సో ఇది జస్ట్ నా వ్యూ మాత్రమే, based on previous notification and my experience base చేసుకుని మాత్రమే చెప్తున్నాను. ఎవరిని జస్ట్ డిస్కరేజ్ చేయడానికి మాత్రమే అయితే కాదు. ఓకేనా? సో మాక్సిమం మనం చేసిన prediction maximum ninety nine percent అయితే దాదాపు కరెక్ట్ అయ్యాయి, ప్రతి వీడియోలో మీరు చూస్తున్నారు. సో ఇప్పుడు కూడా మాక్సిమం అదే చెప్తున్నాను. ఏజ్ వచ్చేసి so army Agniveer two thousand twenty four twenty five కి సంబంధించి ఏజ్ వచ్చేసి seventeen and half years to twenty one years మాత్రమే. మళ్ళీ మళ్ళీ చెప్తున్నా, ట్వంటీ వన్ ఇయర్స్ మాత్రమే. సెవెంటీన్ అండ్ హాఫ్ నుండి ట్వంటీ వన్ ఇయర్స్ వరకు మాత్రమే ఛాన్స్ ఉంటుంది. సో మాక్సిమం అయితే ఎక్సెప్షన్ ఉండదు. సో చాలా మంది ట్వంటీ త్రీ ఇయర్స్ ఉంటుందా ఉంటుందా అని చెప్పేసి అడుగుతున్నారు. సో నైన్టీ నైన్ పర్సెంట్ అయితే ఛాన్స్ ఉండదు, నైన్టీ నైన్ పర్సెంట్ అయితే ఛాన్స్ ఉండదు. ఇక రిమైనింగ్ వన్ పర్సెంట్ అయితే చెప్పలేము, జస్ట్ ఒక టూ డేస్ లో మనకి తెలిసిపోతుంది. Okay right. So ఈ మధ్యలో ఏజ్ ఉన్న వాళ్ళు మాత్రం ఖచ్చితంగా ఇప్పుడే ప్రిపరేషన్ అయితే స్టార్ట్ చేయండి. సో ఈ ఏజ్ అంటే మరి ఏజ్ క్యాలిక్యులేషన్ ఎలా చేస్తారు అంటే, సో నా ఎక్స్పీరియన్స్ బేస్ చేసుకుని డేట్ ఆఫ్ బర్త్ వచ్చేసి first August two thousand three నుండి first February two thousand seven ఈ బిట్వీన్ లో ఉన్నవారు, ఈ బిట్వీన్ లో పుట్టినవారు, టూ థౌసండ్ త్రీ నుండి టూ థౌసండ్ సెవెన్ మధ్యలో పుట్టినవారు, డేట్ ఆఫ్ బర్త్ ఉన్నవారు, మళ్ళీ first August two thousand three first February two thousand three ఈ మధ్యలో ఉన్నవారు మాత్రమే ఎలిజిబుల్ అవుతారు. సో ఇది అఫీషియల్ అయితే కాదు, నేను జస్ట్ ప్రెడిక్షన్ చేసి చెప్తున్నాను, previous notification and my experience తోని మాత్రమే చెప్తున్నాను. ఓకేనా? సో ఇది డేట్ ఆఫ్ బర్త్. సో ఒక టూ డేస్ లో మీకు తెలిసిపోతుంది సో ఇది ఎంత వరకు కరెక్ట్ అనేది. సో కరెక్ట్ అప్పుడు మీరు కామెంట్స్ చేయొచ్చు. ఓకే, సో ఇది మనం ఎప్పుడు చెప్తున్నాను, ఫిబ్రవరి సిక్స్త్ రోజు చెప్తున్నాను. ఇప్పటివరకు ఇంకా నోటిఫికేషన్ అయితే రాలేదు. సో ఫిబ్రవరి ఎయిత్ రోజు అయితే నోటిఫికేషన్ హండ్రెడ్ పర్సెంట్ వస్తుంది మాక్సిమం. ఓకేనా? సో ఇక్కడ ఈ డేట్ ఆఫ్ బర్త్ ఉన్న వారు అగ్నివీర్కి అయితే ప్రిపరేషన్ స్టార్ట్ చేయండి. ప్రిపరేషన్ స్టార్ట్ చేయాలంటే జస్ట్ మీరు ఏమి చేయాల్సిన అవసరం లేదు. ఆన్లైన్ ఎగ్జామ్ అయితే ఈజీగా క్లారిఫై చేసేసుకోవచ్చు. ఎట్లా అంటే మన ప్రజా సిరీస్ బుక్ అయితే ఉంది కదా, సో ఆ బుక్ ను పర్చేజ్ చేయండి. జస్ట్ అది ఒక్కటి చదివితే హండ్రెడ్ పర్సెంట్ మీరు ఎగ్జామ్ ని ట్యాకిల్ చేసేయచ్చు. ఓకేనా? So all the best.